ఆన్లైన్ బెట్టింగ్లకు బానిసైన ఓ వ్యక్తి అప్పుల పాలయ్యాడు. ఆర్థిక కష్టాల్లోంచి బయటపడేందుకు వక్రమార్గాన్ని ఎంచుకున్నాడు. గ్రామంలో ఒంటరిగా జీవిస్తున్న వృద్ధ దంపతులను లక్ష్యంగా చేసుకుని చోరీకి పథకం వేశాడు. తద్వారా అప్పులు తీర్చుకోవాలని భావించాడు. ఎవరికీ అనుమానం రాకుండా పథకాన్ని పక్కాగా అమలు చేశాడు. కానీ అతని మాట తీరు, గత చరిత్ర పోలీసులకు ఇట్టే పట్టించింది. కానీ వృద్ధ దంపతుల్లో ఒకరి ప్రాణం అప్పటికే పోయింది.
కరీంనగర్ జిల్లా గంగాధర మండలం గర్సకుర్తి గ్రామానికి చెందిన డెబ్బై ఆరేళ్ల గజ్జల శంకరయ్య భార్య డెబ్బై ఏళ్ల లక్ష్మితో కలిసి నివసిస్తూ ఉండేవారు. అక్టోబర్ ఏడున వారిద్దరూ ఉన్నట్లుండి అనారోగ్యానికి గురయ్యారు. గమనించిన స్థానికులు అపస్మారక స్థితిలో ఉన్న భార్యాభర్తలిద్దరినీ ఆసుపత్రికి తరలించారు. అక్టోబర్ ఎనిమిదిన మధ్యాహ్నం శంకరయ్య చికిత్స పొందుతూ మరణించాడు. వృద్ధురాలు లక్ష్మీ ఆరోగ్య పరిస్థితి విషమంగా ఉంది. వృద్ధ దంపతుల అనారోగ్యానికి గల కారణాలు వైద్యులకు సైతం అంతుబట్టలేదు. పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు ప్రారంభించారు. అనుమానం ఉన్న వారిపై నిఘా పెట్టగా కత్తి శివ అనే పేరు బయటకు వచ్చింది.
We registered a case under suspicious death under one ninety-four C R uh, B N S S after the death of uh, Shankar Garu. Then uh, police team started investigation as the, both these couples were living alone. Uh, we inquired with the neighbors who all interacted with them uh, just before this incident. So uh, కొంతమంది మీద మనకి డౌట్ వచ్చింది. We put our our intelligence staff. Then uh, we figured it out that one person who is a neighbor and accused in this case, Katti Shiva, his behavior is not normal. So on that suspicion, we put our intelligence team for collection of information.
కత్తి శివ మాట తీరు, గత చరిత్రను తెలుసుకున్న పోలీసులు అతనే నేరానికి పాల్పడి ఉంటాడని భావించారు. ఆన్లైన్ బెట్టింగ్, పేకాటకు శివ అలవాటు పడినట్లు గుర్తించారు.
This person who is a neighbor, he claimed also among uh, the villagers that uh, morning only ఇద్దరితో నేను కలిసాను, అప్పుడు ఇద్దరు బాగానే ఉన్నారు, ఆ తర్వాత ఏమైంది తెలియదు. This thing this proves that he was last seen with the as per his claim with the victims. ఆ తర్వాత అతని మీద పాత కేసెస్ కూడా ఉన్నాయి. ఒకటి four ninety eight case put by his first wife, ఒకటి గేమింగ్ యాక్ట్ కేసు. దాని ఇంటరాగేషన్ లో మనకి ఏం తెలిసిందంటే he is addicted to online betting and he is under huge debt, financial problem ఉంది అతనికి. And he has worked in a toddy shop in Mumbai, Maharashtra state. There Uh, They used to mix some tablet in the toddy, mostly alprazolam that we are confirming, so which makes it more addictive. And అతనికి ఇది దీని గురించి నాలెడ్జ్ ఉంది. And he took some tablets from Mumbai and kept it in his house.
అప్పుడప్పుడు శంకరయ్య ఇంటికి వెళుతూ ఉండే శివ ఖర్చులు, జల్సాల నిమిత్తం డబ్బులు అవసరమై వృద్ధ దంపతుల నుంచి బంగారం కాజేయాలని పథకం వేశాడు. వారిని నేరుగా హత్య చేస్తే దొరికిపోయి శిక్ష పడుతుందని భావించాడు. ఎవరికీ అనుమానం రాకుండా అనారోగ్యంతో చనిపోయారనేలా సీన్ క్రియేట్ చేయాలని భావించాడు. అనారోగ్యంతో బాధపడుతున్న వృద్ధ దంపతులకు కల్లులో కలిపే డైజోఫామ్ మాత్రలను ఇచ్చాడు.
He used to regularly meet this couple for some purpose, for bringing grocery or some medicine. Regular గా కలిసే ఉంటారు. ఆ రోజు కూడా with intention to murder these people and to store steal the necklace, jewellery, so that he can cover his debt. With ఆ ఇంటెన్షన్ తో మార్నింగ్ టైంలో ఇంటికి ఇంటికి వెళ్ళారు. Then on pretext that ఈ టాబ్లెట్స్ త్రాగు తీసుకుంటే మీ పెయిన్ పోతుంది, మీకు రిలీఫ్ వస్తుంది, ఆల్మోస్ట్ ఫైవ్ సిక్స్ టాబ్లెట్స్ ఇద్దరికి ఇచ్చారు. ఇచ్చిన తర్వాత they went unconscious and he left from the house. మళ్ళీ వన్ అవర్ తర్వాత మళ్ళీ వచ్చారు. వాళ్ళకి అన్కాన్షియస్ పొజిషన్ లో చూసి from the neck of that lady Lakshmi he stole the jewellery, mangalsutra. Then
నిందితుడు ఇచ్చిన మాత్రలతో అపస్మారక స్థితిలోకి వెళ్లిన వృద్ధురాలు లక్ష్మీ మెడలోంచి బంగారు పుస్తెల తాడును దొంగిలించి శివ పరారయ్యాడు. అదే రోజు ఆ బంగారాన్ని అమ్మి లక్షా ఎనభై ఐదు వేల రూపాయల నగదు తీసుకున్నాడు. వచ్చిన డబ్బులను అప్పులు తీర్చుకోవడం సహా పేకాట, ఆన్లైన్ బెట్టింగ్ కోసం ఖర్చు చేసినట్లు దర్యాప్తులో తేలింది.
maybe his addiction to accused addiction to uh, uh, online betting and gaming, previous history of gaming, and uh, easy accessibility because అతను రెగ్యులర్ గా వచ్చి ఉంటారు ఆ ఇంట్లో, and to gain to have financial gain from this offence ఈ ఆఫెన్స్ చేయడం జరిగింది.
జల్సాల కోసం వృద్ధ దంపతులను వంచించిన నిందితుడి నుంచి ఇరవై ఐదు వేల నగదు, పదకొండు మత్తు మాత్రలు, ఇరవై గ్రాముల బంగారం పుస్తెల తాడు, చరవాణిని పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. నిందితుడు శివపై హత్య, దోపిడీ సెక్షన్ల కింద కేసు నమోదు చేసి రిమాండుకు తరలించారు.